ఇది ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి వాళ్ళు ప్రెసిడెంట్స్. అంటే స్వచ్ఛంద సేవా సంస్థ రెడ్ క్రాస్ కూడా చాలా గొప్పగా ఒక గొప్ప వ్యక్తులు, బాధ్యత వహించే వ్యక్తులు. భారతదేశపు రాష్ట్రపతి, ఆంధ్రప్రదేశ్కి వస్తే గవర్నర్ గారు. అలాంటిది జగన్, నీ వాలంటరీ వ్యవస్థకి అధిపతి ఎవడు? జగన్, నీ వాలంటరీ వ్యవస్థకి అధిపతి ఎవడు? ఫస్ట్ చెప్పు. నానక్రామ్గూడలో ఈ వాలంటీర్ వ్యవస్థ ఎక్కడుంది? మాట్లాడితే ఈ ముఖ్యమంత్రి మాట్లాడితే ఈ ముఖ్యమంత్రి నేను హైదరాబాద్ లో కూర్చున్నా, హైదరాబాద్ లో కూర్చున్నా అంటాడు.
రక్షణ కల్పిస్తారు. అలాంటి అండగా ఉండేవాడే తప్ప కులాన్ని చూసి కేవలం నా కులంతో నింపుకోవాలి జగన్ లాగా ఉద్దేశం నేను లేను అంటున్నాను. రక్షణ కల్పిస్తారు. అలాంటి అండగా ఉండేవాడే తప్ప కులాన్ని చూసి కేవలం నా కులంతో నింపుకోవాలి జగన్ లాగా ఉద్దేశం నేను లేను అంటున్నాను.
ఇది ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి వాళ్ళు ప్రెసిడెంట్స్. అంటే స్వచ్ఛంద సేవా సంస్థ రెడ్ క్రాస్ కూడా చాలా గొప్పగా ఒక గొప్ప వ్యక్తులు, బాధ్యత వహించే వ్యక్తులు. భారతదేశపు రాష్ట్రపతి, ఆంధ్రప్రదేశ్కి వస్తే గవర్నర్ గారు. అలాంటిది జగన్, నీ వాలంటరీ వ్యవస్థకి అధిపతి ఎవడు? జగన్, నీ వాలంటరీ వ్యవస్థకి అధిపతి ఎవడు? ఫస్ట్ చెప్పు. నానక్రామ్గూడలో ఈ వాలంటీర్ వ్యవస్థ ఎక్కడుంది? మాట్లాడితే ఈ ముఖ్యమంత్రి మాట్లాడితే ఈ ముఖ్యమంత్రి నేను హైదరాబాద్ లో కూర్చున్నా, హైదరాబాద్ లో కూర్చున్నా అంటాడు.